మాకు వైస్ ఛాన్సలర్ గారు సెంట్రల్ యూనివర్సిటీ నుంచి వచ్చారు. కానీ ఆయనకు పాండిచ్చేరి యూనివర్సిటీకి ఇమీడియట్గా వేయటం వల్ల ఆయన రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చారు. కాబట్టి మాకు మెసేజ్ ఇచ్చారు. ఆ మెసేజ్లో ఇక్కడ చాలా పొటెన్షియల్ ఉన్న డెడికేటెడ్ ఫ్యాకల్టీ ఉన్నారని, ఇక్కడ ముందుకు వెళ్ళడానికి చాలా ఆస్కారం ఉందని, ఇక్కడ ఫ్యాకల్టీ కూడా చాలా అంకిత భావంతో పనిచేస్తారని ఆయన ఆశాభావం తెలుపుతూ ఫ్యూచర్లో దీనికి మంచి ఫ్యూచర్ ఉందని ఈ యూనివర్సిటీకి తెలిపారు. ఆయన విషెస్ని అందరికీ faculty, non teaching, teaching students, research స్టూడెంట్స్కి అందరికీ కూడా ఆయన మెసేజ్ ఇచ్చారు. ఫ్యూచర్ని చాలా చక్కగా చక్కదిద్దుకోమని కూడా సందేశాన్ని మాకు పంపారు. మా యూనివర్సిటీ టూ థౌజండ్ సిక్స్లో ఎస్టాబ్లిష్ అయినది. మాకు ఇమీడియట్గా వన్ ఇయర్లోనే మేము టూ ఎఫ్ సంపాదించగలిగాం. అలాగే టూ లెవెన్లో ట్వెల్వ్ బి కూడా సంపాదించగలిగాం. ఈ రెండు కూడా యూజీ పీజీ రికగ్నేషన్కి మనకు తోడ్పడతాయి. ఆ తర్వాత నాక్ అక్రిడియేషన్లో మాకు ఫస్ట్ ఫస్ట్ సైకిల్లో బి గ్రేడ్ వచ్చింది. ఆ తర్వాత మా వాళ్ళు రెండవ సైకిల్లో అంటే ట్వంటీ ట్వంటీ టూలో మాకు ఏ గ్రేడ్ వచ్చింది. ఫ్యూచర్లో ఏ ప్లస్ తెచ్చుకోవాలని మేము కష్టపడుతూ ఉన్నాం. ఆ వైపు కానీ మేము సంపాదించగలిగితే మాకు ఫండ్ ఎక్కువగా వచ్చి మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ డెవలప్మెంట్కి కానీ రీసెర్చ్కి కానీ చాలా తోడ్పడుతుంది. సో దానికి కాను కావాల్సింది క్వాలిటీ ఎడ్యుకేషన్, రీసెర్చ్ వైపు ఫోకస్ ఎక్కువ పెట్టాం. సో దీనికి అనుగుణంగా మేము ఐఎస్ఓ సర్టిఫికేట్స్ ఐదు సంపాదించగలిగాం. ఒకటి క్వాలిటీ ఎడ్యుకేషన్కి సంబంధించినది, ఇంకొకటి ఎనర్జీ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ సిస్టము, మూడవది ఎనర్జీ మేనేజ్మెంట్. మనం సోలార్ ఎనర్జీ ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నాం. మన గ్రౌండ్లో ఇక్కడ సోలార్ ఎనర్జీకి పెట్టాం. అలాగనే ఇక్కడ ఉమెన్ ఫ్యాకల్టీ థర్టీ పర్సెంట్ పైన ఉన్నారు. అండ్ చక్కగా మంచి పొజిషన్ అడ్మినిస్ట్రేషన్లో కూడా ఎక్కువగా ఉండటం వల్ల జెండర్ సెన్ సెన్సిటివైజేషన్ సర్టిఫికెట్ కూడా అదనంగా ఇచ్చారు. మనకు ఇక్కడ పదహారు ఎకరాల్లో ఉన్న బొటానికల్ గార్డెను సౌడు భూమి అయినప్పటికీ కూడా ఎంతో కృషి, ఎంతనో కష్టపడి మొట్టమొదటి నుంచి ఇక్కడ చెట్లు నాటడం వల్ల గ్రీనరీ అవార్డుని కూడా మనం సంపాదించుకున్నాం. అలాగనే మనం రూకో దీని కింద ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ మనము ఎఫ్ఎస్ఎస్ఏ నుంచి కూడా December second two thousand twenty ఫోర్లో సంపాదించుకోగలిగాం. అందులో మనము మళ్ళీ క్వాలిటీ ఇంకా మంచిగా రీసెర్చ్ చేయడానికి ఎంఓయూలు రిప్యూటెడ్ ఇండస్ట్రీస్తో, ఫర్మ్స్తో, ఇన్స్టిట్యూషన్స్తో ఎనిమిది దాకా చేసుకున్నాం ఈ సిక్స్ మ ఈ జూన్ నుంచి. అలాగనే ఫిఫ్టీ సిక్స్ పిహెచ్డీలు అవార్డు అయినాయి ఈ అకాడమిక్ ఇయర్లో. సెవెంటీ టూ యూజీ అఫిలియేటెడ్ కాలేజెస్కి, seven P G colleges with U G ఉన్న వాటికి, ఫార్టీ ఎయిట్ బీఈడి కాలేజీలు, రెండు లా కాలేజీలు, బీపీఈడి మూడు కాలేజీలకు మనము అఫిలియేషన్ ఇచ్చాము. అలాగనే మనకు పిఎం ఉషా ఇది ఫండ్ ట్వంటీ క్రోర్స్ వచ్చింది. అలాగే రూసా ప్రాజెక్ట్స్ కింద యాభై రెండు మందికి రీసెర్చ్ చేయడానికి three point four nine crores వచ్చాయి. ట్వంటీ సెవెన్ మెంబర్స్ మళ్ళీ మనము యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్తో Health care టెక్నాలజీస్కి మనం ప్రపోజ్ చేశాము. అది కానీ వస్తే మనకు టెన్ క్రోర్స్ అదనంగా మళ్ళీ వస్తుంది. ఈ ఇయర్ టూ గోల్డ్ మెడల్స్ మన వాళ్ళు యాడ్ చేశారు. ఒకటి తెలుగుకి, ఇంకొకటి ఎర్త్ సైన్స్కి. ఒకటి ఇక్కడ పనిచేస్తున్న లక్ష్మీప్రసాద్ గారు ఇచ్చారు. ఇంకొకరు సాహిత్య అకాడమీ పేరు గ్రహీత కడపవాసి అయిన ప్రొఫెసర్ కేతు విశ్వనాథరెడ్డి గారి పేరు మీద ఆయన కుమారుడు గోల్డ్ మెడల్ ఇచ్చారు. ఇక్కడ మా పిల్లలకు ఇక్కడ మా పిల్లలు ఎంతో పొటెన్షియాలిటీ ఉన్నవాళ్ళు. మన అఫిలియేటెడ్ కాలేజెస్ కూడా వాళ్ళు ఎంతగానో కష్టపడుతున్నారు. ఈ అందరి శ్రమ వల్ల మన యూనివర్సిటీ ఇంకొంచెం ముందరికి వెళ్ళాలని రీసెర్చ్ మీద ఈ మధ్యన ఫోకస్ ఎక్కువగా పెరిగింది. ముందు మేము ఏ ప్లస్ సాధిస్తామని ఆశతో ఉన్నాం.
ఈ యూనివర్సిటీ స్థాపించినప్పుడు పది యూనివర్సిటీలు ఒకేసారి ఉమ్మడి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో వచ్చాయి. అందులో మన యోగి వేమన యూనివర్సిటీ కూడా ఒకటి. అయితే యూనివర్సిటీ పది వచ్చినప్పటికీ అందులోంచి యోగి వేమన యూనివర్సిటీ అనేది వాటన్నిటికంటే ప్రోగ్రెస్ పరంగా చాలా ముందుందని చెప్పొచ్చు. ఇక్కడ ఆ రోజు పెట్టిన పది యూనివర్సిటీలకు అంతటికి ఇక్కడ యోగి వేమన యూనివర్సిటీలో జర్నలిజం డిపార్ట్మెంట్ అని పెట్టడం అనేది అది ఒక ప్రత్యేక ఐడెంటిటీగా తీసుకోవచ్చు. జర్నలిజం డిపార్ట్మెంటు ఇక్కడ ఏర్పాటు చేసినప్పటికీ ఆ రోజుల్లో ఏఆర్ రెడ్డి గారు సారు ఏర్పాటు చేశారు. అప్పుడు అది కూడా ఏంటంటే జర్నలిస్టుల యొక్క రిప్రజెంటేషన్తో ఏర్పాటు చేశారనమాట. సో అప్పటి నుంచి కూడా జర్నలిజం డిపార్ట్మెంట్ చాలా ప్రోగ్రెసివ్గా ఉంది. పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్లను ఎంతోమందిని తయారు చేసింది. I I Indian Information and Management, ఇది ఐఐఎం, అందులో కూడా జర్నలిజం డిపార్ట్మెంట్ అతను సెలెక్ట్ అయ్యారు. ఐఐఎస్ అంటాం దాన్ని. సో ఈ శాఖ పూర్తిగా చేస్తుంది. At the same time present ఈ పబ్లిక్ యూనివర్సిటీకి సమన్వయంగా కూడా పనిచేస్తున్నాము. సో యూనివర్సిటీలో ఇక్కడ నేను పిహెచ్డి చేసి ఇక్కడే అకాడమిక్ కన్సల్టెంట్గా పనిచేయడము, నేను ఒక జర్నలిస్ట్గా దాదాపు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వర్క్ చేసి ఇక్కడికి వచ్చి ఫ్యాకల్టీగా పనిచేయడం అనేది నిజంగా అదృష్టంగా చెప్పచ్చు. ఇదా ఇదంతా మా టీచర్ల కృషి, ఇక్కడ ఉండే ఫ్యాకల్టీ యొక్క ఇది కావచ్చు. ఏమైనా బయట ప్ర ప్రజెంట్ ఉన్న జర్నలిస్టులు అన్క్వాలిఫైడ్ అంటే ఎక్స్పీరియన్స్ ఎంతైనా ఉండొచ్చు, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండొచ్చు. వాళ్ళకు ఒక క్వాలిఫికేషన్ అనేది ఉన్నారంటే వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్కు బాగా సపోర్ట్ అవుతుంది. భవిష్యత్తులో ఇంకా మంచిగా రాయడానికి, ఇంకా మంచి ప్లేస్కి వెళ్ళడానికి ఒక సపోర్ట్ అవుతుంది. సో ప్రజెంటు పీజీ కానీ డిప్లొమా కానీ సర్టిఫికేట్ కోర్సులు కానీ చదవని విద్యార్థులు మన జర్నలిస్టులు ఎవరన్నా ఉంటే మన దగ్గర పబ్లిక్ రిలేషన్ డిప్లొమా కోర్సు ఉంది, one year course, post graduation diploma in public relation, post graduation diploma in Telugu journalism కూడా ఉంది. అవి ఈవినింగ్ కోర్సులు వచ్చి అది అందులో కూడా ప్రవేశాలు పొందొచ్చు, వన్ ఇయర్ కోర్సులు అవి. అలానే టూ ఇయర్స్ కోర్సు పీజీ కూడా ఉంది. ఆసక్తి ఉన్న వాళ్ళు అడ్మిషన్ కావచ్చు.
నేను ఇక్కడ జాయిన్ అవ్వకముందు నుంచే నేను స్టూడెంట్‌గా ఉన్నాను. నైంటీ ఎయిట్ టూ థౌజండ్‌లో నా పీజీ కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ పీజీ చేశాను. అలాగే ఇక్కడే అకాడమిక్ కన్సల్టెంట్‌గా వర్క్ చేస్తూ రెగ్యులర్ ఫ్యాకల్టీగా ఎంబీఏలో జాయిన్ అయ్యాను.
దాదాపుగా ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అవుతోంది మన యోగివేమన యూనివర్సిటీ స్టార్ట్ చేసి. ఈరోజు పంతొమ్మిదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ కాలేజీలో చదువుకున్నందుకు, ఇక్కడ ఉద్యోగం చేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే మేము చదివేటప్పుడు ఓన్లీ ఒక టూ బిల్డింగ్స్ మాత్రమే ఉన్నాయి. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్ ఇక్కడ యోగివేమన యూనివర్సిటీగా ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి వైస్ ఛాన్సలర్ గారు అర్జుల రామచంద్రారెడ్డి గారు కానివ్వండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ ప్రోద్బల్యంతో ఇక్కడ చాలా departments, twenty seven departments start చేశారు. అలాగే అన్ని బిల్డింగ్స్ వచ్చాయి. మాతో పాటు యూనివర్సిటీలకు శాంక్షన్ అయ్యింది. కానీ ఈ కొత్త యూనివర్సిటీస్లో మాదే ముందంజలో ఉండడం చాలా సంతోషంగా ఉంది. మా యూనివర్సిటీలో మొత్తం నూట ఇరవై ఐదు మంది రెగ్యులర్ స్టాఫ్ ఉన్నారు. వందకు పైగా కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారు. Seven seven fifty members non teaching ఉన్నారు. వీళ్ళందరి కృషితోనే ఈ ఇరవై ఏళ్ళు చాలా అభివృద్ధి చెందింది. ట్వెల్వ్ బి కానివ్వండి, టూ ఎఫ్ కానివ్వండి, న్యాక్ ఏ గ్రేడ్ అంటే కొత్త యూనివర్సిటీస్లో ఫస్ట్ న్యాక్ ఏ గ్రేడ్ తెచ్చుకున్న యూనివర్సిటీ మాదే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఫ్యాకల్టీకి కానివ్వండి, నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వండి, స్టూడెంట్ ప్రతి ఒక్కరికి ఒక డిసిప్లిన్ ఉంటుంది, ఒక డెడికేషన్ ఉంటుంది, అందరికీ ఒక తపన ఉంటుంది. ఎందుకంటే మన యూనివర్సిటీ అనే భావన ఎక్కువ ఉంటుంది కాబట్టి మేమంతా చాలా కష్టపడి దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చాలా కృషి చేస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరము ప్రతి ఒక్కటి డెవలప్ అవుతూనే ఉంది. ఇంకా మాకు గవర్నమెంట్ నుంచి ఇంకా మంచి ఫండ్స్ వస్తే ఇంకా చాలా డెవలప్మెంట్ చేసి నాకు ఏ ప్లేస్కి కూడా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. అలాగే మీడియా అందరూ కూడా మేము చేసిన ప్రతి కార్యక్రమాన్ని చాలా కవర్ చేస్తూ మా యూనివర్సిటీ డెవలప్మెంట్కి చాలా సహాయపడుతున్నందుకు అందరికీ ధన్యవాదాలు.